ఎందుకు శివన్న
అట్లా పోయి
శివన్న ఇక్కడ పెట్టుకుందన్నా,
సరే సరే.
లేదంటే ఇట్లా పట్టుకుందిరా నేను. ఇటురా, అక్కడ పడదామన్నా, అక్కడ పెట్టి పెడదాం.
ఫోన్ కట్ చేసి మళ్ళీ చేయంగా, టవర్ పోతుంది, అడవిలో పోతాను. తీసుకట్ట కనుక మా డ్యూరేషన్ తక్కువ వస్తుంది, లేకుంటే ఇప్పుడు ఎక్కువ పెట్టుకున్నా కూడా తీసుకోవచ్చు.
సరే
ఈ రోజున మనం విషయానికి వచ్చినట్లయితే గత రోజుల్లో చెప్పిన విధంగా రైతు గెలవాలి, రైతు నిలబడాలి. అందులో భాగంగానే ఈ రోజు చాలా రోజుల క్రితం అయినటువంటి ఆ యొక్క Karivemula నుంచి మల్లికార్జున అన్నగారు గత రోజుల్లో కూడా ఆ హరినాథ్ రెడ్డి గారికి దేవనబండ గ్రామానికి అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా మంచి స్థానంలోనైతేనేమి ఉన్నటువంటి ఆయన పశు పోషకులు, వాటిపైన నాణ్యం పైన ఉన్నటువంటి ఆయనకు అవగాహన ఉన్నటువంటి మల్లికార్జున గారు వాళ్ళ తండ్రి గారు ఇంత పెద్దగా ఆయనకు గిరక పందాలలో కూడా ఇలా సాధ్యం అవుతుందా కాదా అనేది ఆయనకు విషయం తెలుసా తెలీదా, ఈ రోజు వచ్చినటువంటి పశువులు కూడా అవి పందాలకు వెళ్తాయా వ్యవసాయానికి వెళ్తాయని ఆయన మాటలు తెలుసుకుందాం. ప్రస్తుతానికి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం Karivemula గ్రామంలో ఉన్నటువంటి మల్లికార్జున దగ్గరికి అయితే వచ్చడం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. నమస్కారం అండి, మీ పేరు, ఎక్కడ ఊరు ఇది?
మాది కర్నూలు జిల్లా అన్న, దేవనకొండ మండలం, Karivemula విలేజ్. తెచ్చి 4 రోజులు అయిందన్న. ఇప్పటికి తీసుకురావడానికి 3 రోజులు పట్టిందన్న. మహారాష్ట్ర పోయి తెచ్చినాం.
ఇప్పుడు ఉండే సీజన్ కూడా ఎలా ఉంది అక్కడ?
సీజన్ చెప్పుకోరాదన్న, ఫుల్ ఉన్నాయి రేట్లు. ఇదే అవటంలోనే వైట్ ఉండే అన్న కిలారివి, వాటిని నమ్మినాము. మాది ఇప్పుడు తేవడం కారణం. 4 సంవత్సరాలు ఉన్నాయన్న.
4 సంవత్సరాలు.
4 సంవత్సరాలకు గాను పళ్ళు మొత్తానికి ఊడిపోయినాయి. మా భూమి 14 ఎకరాలు ఉందన్న. 14 ఎకరాలు కట్టి చేసేవాళ్ళం.
కౌలుకి ఏమని చేసినారా?
కౌలుకి 1 ఎకరన్నర చేసినామన్న.
ప్రస్తుతానికి ఆ జతతోటి ఎంతమంది మీరు సేద్యం చేసేవాళ్ళు?
నానొక్కడేనా.
మీరు ఒక్కడే. మీరు ఎంతమంది అండి?
మా ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఇద్దరు అక్కల చెల్లెళ్ళు, అక్క ఒక చెల్లెలు. పట్టుకోవడానికన్నా పట్టుకోవడానికి నేను ఒకటి అన్నా, నాయన ఎప్పుడన్నా నన్ను లేనప్పుడు హెల్ప్ చేస్తుంటాను నాకు.
మీ నాన్నగారి పేరు?
రామంజన్ అన్న.
రామాంజన్ గారు. వారు కూడా ఇంతకుముందు పెద్ద సైజులు ఇలాంటివి చేసేవారా వ్యవసాయం?
ఇంతకు పెద్ద సైజులు కట్టినారన్న.
ఇంత పెద్ద సైజులు.
అంటే సింగల్ సింగల్ అమ్మినామన్నా. ఒకటి 1.10కి, ఒకటి 1.20కి. మన దగ్గర ఉండే పసులు అయితే అన్న మనకి గ్యారెంటీ ఉంటే మన దగ్గర ఉంటాయి, గ్యారెంటీ లేనివి మనం పెట్టుకోము, అవి రైతులకు నమ్మము. అది మా దగ్గర కానీ బాగుండేదన్న. దానికి మూడో ఎద్దు మార్చినాను. నాలుగో ఎద్దు తేవడానికి సిక్కుపడిపోయి నేను తెచ్చుకోలేక అమ్ముకున్నాను. పందాల కంటే లేదన్న, వ్యవసాయం కోసం తెచ్చినాం.
మరి
మా నూరుకు రాను 1.85 అన్న,
1.8 అక్కడే కొనుగోలు ఎంతో?
65, 1.65.
65. మరి ఇప్పుడు ఉండేటువంటి సీజన్లోనే మనము కొనచ్చా దూళ్ళ అటువైపు?
అక్కడ వైపు కొనలేమన్నా.
ఎప్పుడు ఇంకా ఎన్ని రోజుల వరకు ఉంటుందో?
ఎందుకంటే మనం వెనక్కి రాకూడదు, వాపస్ రాకూడదు అని తెచ్చినాము. అక్కడ ఒక 2 నెలలు 3 నెలల వరకు పోరాదు అక్కడ.
అక్కడ కూడా మీరు వాతావరణం చూశారు కదా, ఏ విధంగా ఉందండి అక్కడ?
అక్కడ వాతావరణం మామూలే అన్న, మనది వేరే అక్కడ వేరే.
అది
రామంజని
రామాంజనే. వీటి కూడా మీకు పశువులపైన ఎన్ని సంవత్సరాల నుంచి అవగాహన, లేకుంటే ఈ జతనే కాక ఇంకా ఎన్ని జతలను మార్చారా జాతిలో?
మార్చినాము, దండికి మార్చినాము. అప్పటి నుండి పెద్ద పెద్దవే పెట్టినాము ఎద్దులు. అయినా మొన్న మార్చినవి ఇంకొంచెం బాగుండే. అంతకు ముందర కూడా బాగా పెద్ద ఎద్దులే పెట్టినాము, ఎప్పుడు సన్న పెట్టలే.
మీకు ఏ జాతి అంటే మీరు చేస్తారు? ప్రస్తుతం మనం చూడబట్టి కిలారి పైన కనిపిస్తున్నా. ఎన్ని జాతులు కట్టారు? మీకు ఏ జాతి అంటే బాగా మక్కువ?
ఇప్పుడు అప్పుడు ఎప్పుడు చీమవి పెడుతుంటే ఇప్పుడు రెండో జత మూడో జతలు ఇట్లా కిలారివి.
మీరు ఇన్ని జతలు కట్టారు కదా, మీకు ఈ జాతిలో ఏ జాతి మీకు బాగా అనిపించింది పనిలో కానీ వ్యవసాయంలో కానీ?
అప్పుడు కూడా అన్నట్లే మంచి ఎద్దులే పెడుతుంటే, అవి ఏమి తక్కువ ఎద్దులు లేదు. అది పోయినా కానీ బాగా మంచి ఎద్దులే. అది కొంచెం బాగా పోలేదనుకో వెనకనే మార్చి మరి బాగుండేవే పెడుతుండే.
మరి ఈ మధ్య కాలంలో కిలారి పైన ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు, మరి వాటికి వీటికి డిఫరెంట్ మీరు ఏమన్నా మీ అనుభవంలో చెప్పగలరా?
కిలారివి అప్పుడు కూడా బాగా పోతుండవి. ఇవి ఇంకా మనకి ఇంకా అనుభవం లేదు కదా, మొన్న తెచ్చినాము, కొంచెం తెలిస్తే అర్థమవుతుంది. 3 రోజులే.
3 రోజులైంది. ఇప్పుడు పని ఏమైనా చేయించారా? తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది? ఏమైనా పనులు చేయించారా?
3 రోజులు ఏందన్న తెచ్చి, 3 రోజులు గాను వీటికి మనకి అక్కడ నొప్పులు ఎక్కువ ఏంటాయి కదా, నిలబడి నిలబడి 400 కిలోమీటర్లు 500 కిలోమీటర్లు అవుతుంది నిలబడొచ్చి. దానికోసము రెస్ట్ ఇచ్చినామన్న 3 రోజుల నుంచి. ఈ రోజు బెండు కట్టుకొని చేనుకు వచ్చినాం. ఇచ్చే అవకాశం అయితే లేదన్న, ప్రేమతో తెచ్చుకున్నాము. అది ఏదన్నా చెప్పలేము, వాళ్ళు ప్రేమతోన మాము మీ లక్కే పెట్టుకుంటామని వస్తే చెప్పలేము, ఖచ్చితంగా ఇచ్చేదిగానే ఉంటుంది.
ఖచ్చితంగా అది.
మనం పెట్టుకుంటాము అంటే మన లక్క ప్రేమతో.
మరి ప్రస్తుతానికి ఇక్కడ రావాలంటే ఎక్కడ లొకేషన్, మీ ఇంటి పేరు ఏం అడగాలండి?
మనది కర్నూలు జిల్లా దేవనకొండ మండలం Karivemula విలేజ్. మా ఇంటి పేరు వచ్చేసి మా నాయన పేరు ఇంజేతి రామంజన్ అంటారు.
ఇందువాసి రామంజీ. ఇందువాసి అనేది తెలంగాణ కదా, ఎలా వచ్చింది పేరు ఇది?
అంటే మాది సొంతూరు అప్పుడు అక్కడే అన్న మా పెద్దల్ది.
పెద్దలు ఎప్పుడో వచ్చినారు, అది ఎవరు వచ్చినారు ఏం కథ.
అవును, ఓకే, ఇది రైట్.
వీటి మీద ప్రేమ అన్న మనకి, వీటిని పెట్టాలనేది ఒక ప్రేమ. నాయన అప్పటి నుంచి పెడుతున్నాడు. నాయన సీమెద్దులు కట్టినాడు, ఇవే కిలారు కట్టినాడు. మనం నాయనని పాల్గొని నాయనతో పాటు మనం నడుస్తున్నాం. అంటే రెక్కలు మడక దున్నినామన్న 2 ఆటలతోనే పెదగుంట వాసినాము. టైం పెట్టుకొని ఉత్త గొర్రు ఎక్కువని కొట్టడం జరిగింది. గంటకు వచ్చేసి ఎకరా ఎక్కువని గొర్రు కన్ఫామ్గా ఫెయిల్ అయితే ఉండదన్న. ఏమంటే మనకి చూడన్నా మన కొడుకలతో సమానం అనుకుంటాం మనమైతే. అది వేరే వాళ్ళు ఎట్లా చూసుకుంటారో మనకైతే తెలియదు. మన కాటికైతే మనము అన్నదమ్ముళ్ళు ఎట్లుంటామో మాకి ఒక అన్నదమ్ముళ్ళు అనుకుంటాం మాతో ఉన్నన్నాళ్ళు. జత చేసన్న సింగల్ సింగల్ అమ్మినాను, ఒకటి ఒకటి 10కి, ఒకటి ఒకటి 20కి అమ్మినాను. అక్కడ స్నానం సంపాదించింది, అది నాలుగో స్నానం ఏం సంపాదించింది.
మొన్న మిని అవి కూడా మొత్తం ఇంకా ఎన్ని లేకుంటే 20 గుట్టాలు ఈ గాడికి. మొన్న అది పోయింది ఆ గాడికి.
ఇక్కడ పెట్టుకుందానా?
ఏడొకటి ఆడగట్టి
లేదంటే ఇట్లా పట్టుకుందిరా నేను.
వేలైతే పట్టరా
ఇటురా ఇటురా, అక్కడ పడదామన్నా, అక్కడ పెట్టి పెడదాం.
ముక్కులు పట్టుకుంటా.
ఫోన్ కట్ చేసి మళ్ళీ చేయగా టవర్ పోతుంది, అడవిలో పోతాను. తీసుకట్ట కంటే మన డ్యూరేషన్ తక్కువ వస్తుంది, లేకుంటే ఇప్పుడు ఏమి ఎక్కువ కూడా తీసుకోవచ్చు.
కొంచెం కొంచెం ముందరను.
అంతే అంతే ఉండలే అప్ప బాగా నిలబడింది అన్న నువ్వు.